మా దమ్మున్న నాయకుడు మా సాయి ప్రసాద్ రెడ్డి, బాలనాగిరెడ్డి, వెంకటరామరెడ్డి, నువ్వు దమ్ముంటే నిలబడి నువ్వేమన్నావు కదా, నిన్న మంత్రాలయం అన్నావు, సాయి ఆదోని అన్నావు, గుంటికల్ అన్నావు. నీ చరిత్ర ఏమో, మా భీమిరెడ్డి చరిత్ర ఏమో. దమ్ముంటే వేస్ట్ మాట మాట్లాడద్దు. నీ చరిత్ర తెలుసు. నువ్వు ఒక అటెండరు, ఒక ఫ్యాక్టరీ అటెండర్ నువ్వు. ఎవరు జగన్మోహన్ రెడ్డి ఫోటో పెట్టుకో. 5 సంవత్సరాలు నీకు ఇచ్చిన చరిత్ర ఉంది. రెడ్లు కర్నూలు జిల్లా రెడ్లు కాదని.
మీరు బీసీలను అవమానించడం అనేది బీసీ ప్రజలందరూ ఈరోజు బాధపడుతున్నారు. ఏంటి మీ కుల అహంకారం? ఖచ్చితంగా మీరు బీసీలకు క్షమాపణ చెప్పాలని నేను కోరుతున్నాను. లేని పక్షంలో
అందిన విషయం ఏమంటే, గుమ్మనూరు జయరాం గారు 23 తారీఖు టీడీపీలో చేరబోతున్నారు. అమ్ముడుపోయిన జయరాం, నీ బతుకెంత, నీదేమి చరిత్ర, భీమిరెడ్డి చరిత్ర ఏమి, నువ్వు ఎప్పటి నుంచి ఎక్కడ వచ్చినావు, నువ్వు యాపాటి నుంచి యాడికి వచ్చినావు? మా బాలనాగిరెడ్డి, సాయి ప్రసాద్ రెడ్డి, వెంకటరామరెడ్డి చేస్తే దమ్ముందా నీకు? నీ దమ్ముంటే రా, నీ దమ్ముంటే నువ్వు ఆడ గుంటకల్లో గెలుసు తెలుస్తుంది. మా దమ్మున్న నాయకుడు మా సాయి ప్రసాద్ రెడ్డి, బాలనాగిరెడ్డి, వెంకటరామరెడ్డి, నువ్వు దమ్ముంటే నిలబడి నువ్వేమన్నావు కదా, నిన్న మంత్రాలయం అన్నావు, సాయి ఆదోని అన్నావు, గుంటికల్ అన్నావు. నీ చరిత్ర ఏమో, మా భీమిరెడ్డి చరిత్ర ఏమో. దమ్ముంటే వేస్ట్ మాట మాట్లాడద్దు. నీ చరిత్ర తెలుసు. నువ్వు ఒక అటెండరు, ఒక ఫ్యాక్టరీ అటెండర్ నువ్వు. ఎవరు జగన్మోహన్ రెడ్డి ఫోటో పెట్టుకో. 5 సంవత్సరాలు నీకు ఇచ్చిన చరిత్ర ఉంది. రెడ్లు కర్నూలు జిల్లా రెడ్లు కాదని నీకు ఇచ్చిన చరిత్ర మా రెడ్లుది. నీ చరిత్ర ఎంత, నీ బతుకెంత, నీ బతుకు అమ్ముడు బతుకు. సాయి ప్రతాప్ రెడ్డి, సింగిల్ ప్రెసిడెంట్, ఆదోని.
అందరికీ నమస్కారం. నా పేరు పరమేష్ వాల్మీకి, ఆదోని నియోజకవర్గం. సోషల్ మీడియాలో నేను ఇప్పుడే ఒక వీడియో చూశాను. సంతేకుల్లూరు గ్రామానికి చెందిన వైసీపీ నాయకుడు ప్రతాప్ రెడ్డి గారు తన అహంకారంతో జిల్లాలో బీసీల ఏకైక మంత్రి అయినటువంటి గుమ్మనూరు జయరాం గారి పైన వారు నీ స్థాయి అంతా, నీ బతుకంతా అంటూ చాలా దుర్భాషంగా మాట్లాడడం అనేది చాలా విడ్డూరం.
జిల్లాలో మంత్రి గారిని విమర్శించడం, జిల్లాలో బీసీలైనటువంటి ప్రజలను విమర్శించడం అనేది నేను అనుకుంటున్నా. కానీ మీరు మంత్రి గుమ్మనూరు జయరాం గారి మీద అమ్ముడు పోయారని మీరు అంటున్నారు. సొంత పార్టీ వాళ్ళే పొమ్మనలేక పొగపెట్టి బీసీ నాయకుడిని ఈరోజు ఇంత దారుణంగా అవమానపరచడం ఈ అందరికీ తెలిసిన విషయమే. మరి 2014లో 23 ఎమ్మెల్యేలు పార్టీ మారడం జరిగింది. ఉమ్మడి కర్నూలు పార్లమెంట్లో అనేక మంది పెత్తందారులు వారు స్వార్థం కోసం పార్టీ మారడం ఆ రోజు జరిగింది. కానీ జయరాం గారు నమ్మిన పార్టీ కోసం, కార్యకర్త కోసం ఆ రోజు నిలబడినాడు. అది మీకు గుర్తుకు రావడం లేదా? మీ స్థాయిని మించి మీరు మాట్లాడుతున్నారు. ప్రతాప్ రెడ్డి అన్న గారు, మీరు తెలుసుకోవాలి. మీరు బీసీలను అవమానించడం అనేది బీసీ ప్రజలందరూ ఈరోజు బాధపడుతున్నారు. ఏంటి మీ కుల అహంకారం? ఖచ్చితంగా మీరు బీసీలకు క్షమాపణ చెప్పాలని నేను కోరుతున్నాను. లేని పక్షంలో బీసీలందరూ తగిన సమయంలో బుద్ధి చెప్తారని తెలియజేస్తున్నాను. జై వాల్మీకి, జై బీసీ, జై భీమ్. రెడ్డి గారు, మీరు మరోసారి గుర్తుంచుకోవాలి. గుమ్మనూరు జయరామ అమ్ముడిపోయిన చరిత్ర ఎప్పుడైనా ఉందా? ఆయన చరిత్రలోనే లేదు. ఆలూరు ప్రజల కోసం ఆయన సేవ చేశాడు. భవిష్యత్తులో కానీ భవిష్యత్తులో ఈ జిల్లా వాళ్ళ కోసం ప్రజాసేవ చేస్తాడు.